మా సారు అల్లం నారాయణ సారు గారు మా తాతగారి మీద రెండు వేల పది తొమ్మిది ప్రాంతంలో అద్భుతమైనటువంటి మరి అప్పుడు కళాకారులన్నా వారి అభిమానులు, ఇక్కడ జర్నలిస్టులు కూడా నిజంగా అందరూ మా తాతగారు మిద్దె రాములు గారు మరణించిన మన వేములవాడ ప్రాంత గొప్ప కళాకారులు అని చెప్పి వారు మంచి కథనాలు రాసి వారిని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసినటువంటి కళాకారులందరూ కూడా మా మిద్దె రాములు కళాపీఠం తరపున వారి మన్మన్ తరపున అందరికీ మా పాదాభివందనాలు, మా కళాభివందనాలు తెలియజేస్తూ మరి మా చెల్లె నాగలక్ష్మి ఒక పాటతో పాడ.
ఇప్పటిదాకా నేను పాడిన పాటలు చూసిర్రు. ఈ ఈ వినీత్ అన్న ఒగ్గు కథ మంచిగా చెప్తాడు. ఈ అన్న తర్వాత మా శ్రీకాంత్ అన్న మంచిగా చెప్తాడు. మరి ఈ అన్న ఉన్నప్పుడు ఒగ్గు కథ వినాలి కదా, లైవ్ లో వినాలంటే అదృష్టం ఉండాలంటారు. పాడమ్మా.
ఏ తప్పకుండా. మరి సందర్భం వాస్తవంగా నేను వేరే కాడ నుంచి నాకు ఈ విషయం అంటే పొద్దున రఫీకానే ఎప్పుడు కానీ వేరే కాడ ఉన్నా సందర్భానుసారం ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కళాభివందనాలు తెలియజేస్తూ ఒక్కసారి చిన్నగా మీ అందరి కోరిక మేరకు మా తాతగారి మరి సారు ముంగట ఒక పదం. హరి హరి రఘునందన హరి బ్రహ్మాండమా లోక సంచారి మంత్ర మానెల్లు మానేరుగడ్డ మరువన్న తల్లి విద్య నేర్పినవాడ వీరన్ మల్లు బుద్ధి చెప్పిందానా పోరాచారి అమ్మవారు పార్వతి పదివేల దండమే ఓ రామ రామో. అగదుడు అగదుడు కరల కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులించరు మాంబరతరుడు పరిచరు మాంబరతరుడు లోకాల శంకరుడు ఎవడాల రాజన్న. ఆగో ఎవలాడ రాజన్న శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌరి కోడలు గంభీరవాణి గౌలాడి బిడ్డ ఘనస్వారి ఎల్లు మాదురాడి బిడ్డ మాదురాలి ఎల్లమ్మ. నాకు పావులు పట్టింది నడికట్టు కట్టింది చేరు పోతులు పట్టింది జడ కొప్పులేసి రేణుకా ఎల్లమ్మ ఎట్లా వస్తున్నది అని ఇట్లా రేణుకా ఎల్లమ్మ చరిత్రలు మల్లన్న చరిత్రలు ఇట్లా మా తాతగారు ఇట్లా చెప్పుకుంటాం అయ్యేది. చాలా అందరికి కూడా ధన్యవాదాలు. మనకు చిన్న జర్నలిస్ట్ మీద ఇప్పుడే రాగా రాగా చిన్న ఒకటి అందరు కూడా చప్పట్లు కొట్టాలి దయచేసి. జర్నలిస్టులం మేము జర్నలిస్టులం, జనం గుండె చప్పుల్లం కలంగలం కార్మికులం. జర్నలిస్టులం మేము జర్నలిస్టులం, జనం గుండె చప్పుల్లం కలంగలం కార్మికులం. అనుదినం అనుదినం శ్రామికులం అభివృద్ధి కాముకులం. అనుదినం శ్రామికులం అభివృద్ధి కాముకులం. అభాగ్యులకు అండగా నిలిచేటి ఆకులం, అభాగ్యులకు అండగా నిలిచేటి ఆకులం. జర్నలిస్టులం మేము జర్నలిస్టులం, జనం గుండె చప్పుల్లం కలం గలం కార్మికుల, జనం గుండె చప్పుల్లం కలంగలం రేయి పగలు లేకుండా సెలవనేది లేకుండా, రేయి పగలు లేకుండా లేకుండా ఉరుకుల పరుగుల నడుమ వార్తలెన్నో సేకరిస్తూ, ఉరుకుల పరుగుల నడుమ
కార్మికుల. సెలవని వార్తలెన్నో సేకరిస్తూ,
జనహితమే మన మతమని చాటి చెప్పుతుంటాము, జనహితం మన మతమని చాటి చెప్పుతుంటాము, జనం తరపు మనుషులమై అభయాస్తమిస్తాము, జనం తరపు మనుషులమై అభయాస్తమిస్తాము. జనం ఆ జర్నలిస్టులం మేము జర్నలిస్టులం, జనం గుండె చప్పుల్లం కలంగలం కార్మికులం, కలంగలం కార్మికులం. జై జర్నలిస్ట్ అన్న.
జై జర్నలిస్ట్.
ఒకసారి అందరు సప్ప సప్ప ఉన్నారు మరి, ఎందుకు మీ సభనే మేమే గొంతులు ఇస్తున్నా కానీ అందరూ ఒకసారి జై అంటారు. జై జర్నలిస్ట్.